ఒకరోజు అర్ధరాత్రి ఊరంతా ప్రశాంతంగా నిద్రపోతుంది.
ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ షోలాపూర్ గ్రామంలోకి ఉన్నట్టుండిగా అర్ధరాత్రి పెద్ద పెద్ద అరుపులతో ప్రత్యక్షమైంది.
అర్ధరాత్రి అయ్యేసరికి మేకలని ఆవులను చాలా క్రూరత్వంగా చంపి మరీ తినేసేది. ఆవులు మేకలు మాయమైపోవడంతో ఊరి పెద్దలందరూ కలిసి ఆ ఉదయాన్నే అఘోర స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళని చూడగానే ఆ అఘోర స్వామికి జరిగిన విషయం మొత్తం అర్థమైపోయింది. స్వామీజీ తన మంత్రశక్తులతో ఆ దయ్యాన్ని అక్కడికి రప్పించి,
ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ ఊరిలో ఉన్న ఆవులని మేకలని చంపి ఎందుకు తింటున్నావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఈ ఊరి వాళ్ళు నాకు చేసిన అన్యాయానికి ఈ ఊరి వాళ్ళందరినీ చంపి ఈ ఊరిని శ్మశానంగా చేసి వెళ్తాను.
అంతలా పగ పెంచుకోవడానికి ఈ ఊరిని నేను చేసింది?
నా పేరు విమల. నా తల్లిదండ్రులు చనిపోవడంతో నేను పక్క ఊరిలోంచి ఈ ఊరిలోకి వచ్చాను. సరైన తిండి లేక, సరైన బట్టలు లేక నేను అందవికారంగా తయారైపోయాను. ఊరిలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆకలి అని అన్నం పెట్టమని ఎంతో వేడుకున్నాను. చూసారా వదిన, అది అన్నం కోసం వచ్చినట్లేదు, ఊర్లో ఉన్న చిన్నపిల్లలందరినీ తీసుకెళ్ళిపోయేదానిలా ఉంది. ఇది మన ఊరిలో ఉందంటే మన ఊరిని సర్వనాశనం చేసేస్తుంది. ఆకలి బాధ భరించలేక ఊరి చివర ఉన్న గుహలో అక్కడికక్కడే చచ్చాను. నన్ను ఆకలితో చంపిన ఈ ఊరిని వదిలే ప్రసక్తే లేదు.
స్వామి, ఈ ఊరిని ఇప్పుడు మేము ఎలా కాపాడుకోవాలి స్వామి? ఏదైనా మార్గం ఉంటే చెప్పండి స్వామి. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. అది ఎక్కడ చచ్చిందో అక్కడికి వెళ్ళి దాని ఎముకలను తీసుకురండి. ఒక్క మాట, దాని ఎముకలు తీసుకెళ్లకుండా ఉండడం కోసం అది మాయ చేస్తుంది.
సరే స్వామీజీ అంటూ వాళ్ళు అడవి గుండా దారిలో నడుచుకుంటూ వెళ్తారు.
ఓ బావలు, ఎక్కడికి వెళ్తున్నారు? ఓ బావలు.
పెద్దలు ఎంతో ధైర్యంతో ఎముకలు తెచ్చి స్వామీజీకి ఇస్తారు.
హోం హై హీం ఫట్ స్వాహా.
స్వామీజీ దెయ్యాన్ని అక్కడికక్కడే మాయం చేస్తారు. ఇంతటితో ఆ ఊరికి దెయ్యం పీడ విరగడైపోతుంది.
స్నేహితులు, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.